పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ రజిత అనేవారు మనల్ని క్వశ్చన్ ఒక ఒక కామెంట్ చేశారు. కామెంట్ ఒకసారి పరిశీలిద్దాం. క్యాథలిక్ అనేది క్రీస్తుకు సంబంధించినది కాదు, డబ్బులు ఇచ్చి మతం మార్చేది, విగ్రహారాధనకు నిలయం అని కామెంట్ చేశారు. ఆల్రెడీ క్యాథలిక్స్ విగ్రహారాధన చేస్తారు అని ప్రొటెస్టెంట్ సోదరులు అడిగేటువంటి ప్రశ్నకి నేను ఆల్రెడీ సమాధానం ఇచ్చాను. దాని లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా ఇది ఈ చర్చి ఆర్సీఎం అనేది క్రీస్తుకు సంబంధించింది కాదు అని కూడా అన్నారు. అయితే క్రీస్తు స్థాపించినటువంటి సంఘమే Catholic church అని ఆల్రెడీ దాని మీద కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా నేను కింద కామెంట్లో ఇస్తాను, దాన్ని కూడా చూడాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈనాడు వారు రైజ్ చేసినటువంటి అంశం ఏంటంటే, ఈ ఆర్సీఎం వాళ్ళు డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్నారు అని అన్నారు. ఓకే, డబ్బులు ఇచ్చి మతం మార్చడం అనేటువంటి అంశం ఏదైతే ఉందో అదేదో నాకే లాభసాటిగా ఉన్నట్టుంది కదా. సరే, మీరే నాకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి నన్ను క్యాథలిక్లో నుంచి మార్చడానికి ట్రై చేయండి చూద్దాం. సరే, సృజన అనేవాడు ఉన్నాడు, ఒక లక్షకు పడతాడా, పది లక్షలకు పడతాడా, కోటికి పడతాడా, పది కోట్లకు పడతాడా? మరి మీ ప్రొటెస్టెంట్లు ఎవరన్నా వచ్చి నన్ను కానీ లేదా ఇతర క్యాథలిక్ సంఘంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి కానీ వెళ్ళి నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను, మా సంఘంలోకి రండి అని సంతోషంగా తీసుకెళ్ళండి వాళ్ళని. డబ్బుల కోసమే జాయిన్ అయిన వాళ్ళు అయితే ఎక్కడైనా ఉంటారు, మీ దగ్గరైనా ఉంటారు. మీరు డబ్బులు ఇస్తే మీ దగ్గర ఉంటారు, మేము డబ్బులు ఇస్తే మా దగ్గర ఉంటారు. సరే, ఇప్పుడు Catholic church ఇవ్వట్లేదు అని నేను అంటున్నాను. ఒకవేళ ఇస్తున్నారని మీకు అనిపిస్తే నన్ను కూడా తీసుకెళ్ళండి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి. సరే, నా రేటు కూడా కావాలంటే చెప్తా, ఒక కోటి రూపాయలు ఇవ్వండి, జీవితం అన్న సెటిల్ అవుతుందేమో చూద్దాం. అది ఒకటోది. ఇక రెండోది, డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్నారు. ఇందాక చెప్పింది కామెడీ రియల్ అనుకున్నారు. సో డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్నారు అని అన్నారు. గతంలో అలా ఉండేదేమో, ఎందుకనంటే డబ్బులు ఇచ్చి లిటరల్గా ఒక ఒక వెయ్యి రూపాయలు కట్ట చేతిలో పెట్టి నువ్వు మతం మారు అనేది కాదు. అక్కడ ఎస్సీలు ఎస్టీల యొక్క పరిస్థితి ఒకప్పుడు చాలా దారుణంగా ఘోరంగా ఉండేది. వాళ్ళని ఊరికి చివర దూరంగా విసిరేసేటువంటి వాళ్ళు. ఈ ఫాదర్లు కానివ్వండి, తొలినాళ్ళలో వచ్చినటువంటి ప్రొటెస్టెంట్ మిషనరీలు కానివ్వండి, వీళ్ళందరూ ఆ చివరగా విసిరివేయబడినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ గుడిసెల్లోకి వెళ్ళారు, వాళ్ళని హగ్ చేసుకున్నారు. మీకంటూ ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు మీరు తాకితే మైలపడడు అని చెప్పారు. అలాంటప్పుడు అక్కడ అది ప్రేమను పంచటం. వాళ్ళు బీదతనంతో అన్నం తినలేని పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి భూములు లేవు, వాళ్ళకి ఆస్తులు లేవు, వాళ్ళకి ఇప్పుడున్నట్టుగా ఆ ప్రభుత్వ పథకాలు అప్పట్లో రాలేదు. రానప్పుడు చర్చి వాళ్ళకి అన్నం పెడితే, లేదా వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇస్తే, లేదా వాళ్ళు బట్టలు వేసుకోవడానికి లేక స్త్రీలైతే సగం సగం బట్టలు కప్పుకొని ఉంటే వాళ్ళకు బట్టలు కొనిస్తే అది డబ్బులు ఇచ్చి మతం మార్చడం అనేది మీ ఒపీనియన్ అయితే, ఇంకా దానికి దాని గురించి నేనేం కామెంట్ చేయలేను. కానీ నేనైతే దాన్ని డిగ్నిటీ కాపాడటం అంటాను, వాళ్ళ యొక్క గౌరవాన్ని మరింత పెంచడం అని అంటాను. సో అట్లాంటి చర్యలు స్టార్టింగ్లో చర్చ చేసి ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే ప్రభుత్వం మరింత ప్రొయాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళి ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అకౌంట్లు ఏర్పాటయ్యి ఈనాడైతే డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాల్లోకే ఈ ప్రభుత్వ యొక్క ప్రభుత్వం యొక్క పథకాలు వెళ్ళిపోతున్నాయి. ఈ రోజుల్లో Catholic church ఎక్కడ మీకు సహాయం చేస్తున్నట్లుగా పెద్దగా కనిపించదు. కనిపించినా కూడా ఎవరన్నా వ్యక్తిగతంగా వెళ్ళి ఫాదర్ని అడిగితే వాళ్ళ ఇబ్బందుల్లో అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదంటే వృద్ధులు ఎవరైనా ఉంటే ఫాదర్ల దగ్గరికి వెళ్ళి అంతో ఎంతో హెల్ప్ తీసుకోవడం, ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయి తప్ప లిటరల్గా డబ్బులు ఇచ్చి మార్పించడం అనేది ఎక్కడ ఉండదు. ఒకవేళ ఎక్కడన్నా ఉందేమో నాకు చెప్పండి, ఉంటే దాన్ని బిషప్కి మీతో పాటు నేను కూడా వచ్చి బిషప్కి కంప్లైంట్ చేద్దాము. ఒకవేళ బిషప్ కూడా అలాగే ఉంటే ఆర్చ్ బిషప్కి కంప్లైంట్ చేద్దాం, ఆర్చ్ బిషప్ అలాగే ఉంటే నున్షియోకి కంప్లైంట్ చేద్దాం, నున్షియో కూడా అలాగే తయారయ్యాడు దేశం లెవెల్లో అంటే చెప్పండి, డైరెక్ట్గా పోయి పోపుకి కూడా కంప్లైంట్ చేద్దాం. ఇట్లాంటి మాటలు వదిలేసి దానికి బదులుగా ఇంకేదన్నా సాలిడ్ క్వశ్చన్స్ తీసుకురండి. క్యాథలిక్ చర్చ్కి అగనెస్ట్గా ఇదిగో మీరు ఇక్కడ తప్పు చేస్తున్నారు అని పాయింట్అవుట్ చేయడానికి ఏమన్నా పాయింట్స్ ఉంటే చెప్పండి. ఇట్లాంటివే తప్ప ఏదో అవమానిద్దామని చెప్పేసి ఇలాంటి కామెంట్స్ దయచేసి తీసుకురావద్దని మీకు ఒకసారి విన్నపిస్తూ ఉన్నాను. Thank you very much. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.